హలో అండి, రాజీ హోమ్ స్టైల్కి స్వాగతం. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో అనపగింజలు గోంగూర కాంబినేషన్తో కమ్మటి పుల్లగూరను ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ అరకిలోమైన అనపగింజలు తీసుకున్నాను. ఇవి అనపకాయలండి. ఈ అనపకాయల నుంచి అనపగింజల్ని మనం సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా అనపగింజల్ని సపరేట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా గోంగూరను తీసుకోవాలి. ఒక కట్టమైన గోంగూర ఏమీ అవసరం ఉండదండి, ఒక హాఫ్ కట్ట అయితే సరిపోతుంది. 2 టమాటాలని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మనం ఎంత కారం తినగలమో చూసుకొని దానికి తగిన విధంగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేనైతే ఒక 10-15 వరకు పచ్చిమిర్చిని తీసుకున్నానండి. గోంగూర అనపగింజలకి ఈ పచ్చిమిర్చి అనేవి కరెక్ట్గా సరిపోతాయి, సో ఇన్ని తీసుకున్నాను. వీటిని అన్నింటినీ ముందుగా శుభ్రంగా కడిగేసేయాలి. ఒక చిన్ని కుక్కర్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టి ఉంచుకున్న పచ్చిమిర్చిని, అలాగే టమాటా ముక్కల్ని, శుభ్రంగా కడిగేసిన గోంగూర ఆకుని, అలాగే శుభ్రంగా కడిగేసి పెట్టి ఉంచున్న అనపగింజల్ని వేసేసుకోవాలి. అనపగింజలు ఏంటంటే ఎగ్జాక్ట్లీ అరకిలోమైన ఉన్నాయండి. హాఫ్ కట్ట గోంగూర తీసుకున్నాను, 2 టమాటాలు, 10-15 పచ్చిమిర్చి. ఈ క్వాంటిటీలో తీసుకున్నామంటే పుల్లగూర అనేది మంచి టేస్టీతో ఉంటుంది. ఇందులో కొద్దిగా పసుపు, అలాగే మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ పుల్లగూర మంచి టేస్టీతో కమ్మగా ఉండాలి అంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పడిందంటే మంచి టేస్టీ వస్తుంది. సో కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసుకొని ఒక గ్లాసుడమైన వాటర్ని యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి కనీసం 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అనపగింజలు పచ్చివి కదా, కనీసం 3 విజిల్స్ రావాలండి, అప్పుడే అవి మెత్తగా ఉడుకుతాయి. 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టీమింగ్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి ఇందులోంచి ఉడికిన అనపగింజల్ని సపరేట్ చేసుకోవాలి. అలాగే వాటర్ ఉంటే వాటర్ని కూడా పక్క కొంపేసేసుకోవాలి. అనపగింజల్ని అలాగే పెట్టేసి పప్పుతో రామకూడదండి. అనపగింజల్ని కాస్త సపరేట్ చేసేసి తర్వాత పప్పు గుత్తితో మెత్తగా రామేసుకోవాలి. వాటర్ని కూడా ఇలా వంపేసుకోవాలి. వాటర్ ఎక్కువగా ఏమీ ఉండదులేండి, మనం ఎందుకంటే తక్కువ వాటర్ వేసాం కాబట్టి వాటర్ ఎక్కువగా ఉండదు. తర్వాత పప్పు గుత్తితో ఈ విధంగా మెత్తగా రామేసుకోవాలి. ఇలా మెత్తగా రామేసిన తర్వాత పక్క కొంపేసిన అనపగింజల్ని అలాగే వాటర్ని వేసేసుకొని చక్కగా కలియదిప్పేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం పోపు వేసుకున్నామంటే మంచి టేస్టీతో ఉంటుంది. పోపు ఎలా వేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన ఒక గుంతపాటి గిన్నె కానీ పాన్ కానీ పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని తిరువాత గింజల్ని వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత 4 ఎండుమిర్చి ముక్కల్ని అలాగే 2 కరివేపాకు రెమ్మ ఆకుల్ని వేసేసుకొని ఇవి దోరగా వేగిన తర్వాత మనం రామి పక్కన పెట్టి ఉంచుకున్న పుల్లగూరని ఈ పోపుకి యాడ్ చేసేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకొని చక్కగా కలియ తిప్పేసేసుకొని స్టవ్ను ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ వెయ్యొద్దండి. మనం రామ్ పెట్టి ఉంచుకున్న పుల్లగూరని యాడ్ చేసుకొని ఫైనలీ కొద్దిగా కొత్తిమీరను వేసుకున్నామంటే మంచి టేస్టీతో కమ్మగా చాలా బాగుంటుందండి. గోంగూర అనపగింజల కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది అందరూ సూపర్ అనాల్సిందే. కంపల్సరీ అందరూ ట్రై చేయండి. ఈ రెసిపీ మనకి రోటీలో కానీ, అలాగే రైస్లో కానీ, పుల్కాలో కానీ దేనిలోకైనా చక్కగా కుదురుతుంది, చాలా బాగుంటుంది. మేమైతే అన్నంలో కలుపుకొని తిన్నాము. ఈ అనపగింజల గోంగూర కాంబినేషన్తో నేను చేసిన pullagura recipe తయారీ విధానం మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Compulsory try చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే please support. Thank you, thanks to all.